అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరూ బాగున్నారనుకుంటున్నా, నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక మంచి సంకల్పం, దృఢ సంకల్పం ఉంటే ఒక వ్యక్తి మహానీయుడిగా గొప్ప భగవంతుని అనుగ్రహం పొంది ఎలా అత్యున్నత పదవిని సాధిస్తాడు అనే దాని గురించి తెలుసుకుందాం. DRUVA CHARITRA ఇది. ఉత్తానపాదుడు అనే రాజు ఉండేవాడు. అతడికి సునీతి, సురీచి అని ఇద్దరు భార్యలు. సునీతి పెద్ద భార్య, ఆవిడ కొడుకే ఈ ధ్రువుడు. సురుచికి ఒక కొడుకు ఉంటాడు. అయితే ఇతను రాజ్యాలను జయించుకుంటూ వస్తూ ఉంటాడు. సో ఆహ్వానం పలకాల్సింది ఎప్పుడైనా పెద్ద భార్యనే కదా. ఆవిడకి ఆ గౌరవం ఇయ్యకుండా ఈ చిన్న భార్యని అన్ని అవకాశాలను కొట్టేస్తుంది. సో చివరికి కొడుకును కూడా తన తొడపైన హృదయం దగ్గర కూర్చోనివ్వకుండా నాకే, నా కొడుక్కే ఉంటుంది అన్ని అధికారాలు అనేసి ఈ ధ్రువుడిని వెళ్ళగొట్టేస్తుంది. తండ్రి ఎత్తుకోబోతున్నా కింద పడేస్తుంది, నా కొడుకుకే ఉంటుంది అనేసి పడేస్తుంది. అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావంటే, నీ తల్లికి ఆ అధికారం లేదు, నా కొడుకే ఇవన్నీ అనుభవించాలి, నీ తండ్రి గారు నాకే అన్నీ ఇచ్చారు అని చెప్తుంది. మరి నేనేం చేయాలంటే, పో ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అతన్ని అడుగు, మీ అమ్మ ఎందుకు ఇలా చేసిందో అని అంటే పోయి కోపంగా వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మ ఎందుకు నాన్నగారు ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటి అంటే, అన్నింటికీ సమాధానం ఆ భగవంతుడే చూపెడతాడు నాయన, ఇతను విష్ణుమూర్తి, ఇతడి దగ్గర అన్నీ ఉంటాయి అని ఆవిడ చెప్తుంది. సో ఈ మాటలను పట్టుకున్నాడు. పట్టుకొని భగవంతుణ్ణి ఎలాగైనా నేను దర్శనం చేసుకొని నాకు అత్యున్నతమైన పదవి కావాలి, మా నాన్నగారు నన్ను చేరదీసుకోవాలి, మా తాతయ్య గారు నన్ను ప్రేమతో దగ్గరకు తీసుకోవాలి, వాళ్ళందరికంటే గొప్ప పదవి నాకు కావాలి అని ఒక 5 years అబ్బాయి దృఢ సంకల్పంతో నిర్ణయించుకున్నాడు. అమ్మ పడుకున్న సందర్భంలో అమ్మకు చెప్తే వెళ్ళనివ్వదని పడుకున్న సందర్భంలో తనకి పాదాలకు నమస్కరించి అంతఃపురం నుండి బయటికి వచ్చేసి వెళ్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. సో ఇక్కడ తన సంకల్పం ఏంటి, భగవంతుణ్ణి పొందాలి, పొంది అత్యున్నతమైన పదవి సాధించాలి. అది ఆ పదవి ఏంటో తనకు తెలీదు, బట్ నేను అందరికంటే గొప్పగా ఉండాలి, అప్పుడు మా నాన్నగారు నన్ను గర్వపడాలి, నన్ను చూసి మా తాతయ్య మెచ్చుకోవాలి, మా పిన్నతల్లి అన్నది కదా, ఈసడించుకున్నది కదా, ఆమె ఈసడించుకోకుండా ప్రేమను చూపెట్టాలి అని అదొక్కటే ఉన్నది. ఆ తల్లి పైన కోపం పెట్టుకున్నాడు, నేను ఎలాగైనా సాధించుకునే వస్తాను అనేసి. సో పోతున్నాడు, పోతున్నాడు, పోతున్నాడు. అలా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో మనం అనుకోవచ్చు, ఏంటి ఈ అబ్బాయి ఒక్కడే వెళ్తున్నాడంటే, భగవంతుడికి అన్నీ తెలుసు కదా, ఆ లక్ష్మీ అమ్మవారు ఇతడిని ఎప్పుడు కనిపెట్టుకుంటూ ఉంటుంది. ఆ భగవంతుడే నారదుడిని మార్గనిర్దేశం, గురు ఉపదేశం చెయ్యి అని పంపిస్తాడు. సో నారద మహర్షి తినకి గురు ఉపదేశం చేసి నువ్వు తపస్సు చెయ్యి, చేస్తే నీకు కంపల్సరిగా లభిస్తాడు అని చెప్పాడు. ఫస్ట్ ఒప్పుకోలేదు, నువ్వు వెళ్ళిపో ఇంటికి, నువ్వు ఇంత చిన్న వయసులో ఉన్నవాడివి, నీకు ఇదేంటి నాయన అంటే, నో, నాకు కలిసిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపో అంటున్నారు, నేను వెళ్ళను ఇంటికి, నాకు భగవంతుడి అనుగ్రహం కావాలి, భగవంతుడు విష్ణుమూర్తిని సాక్షాత్కరించుకోవాలి, నాకు ఆకలి దప్పికలు ఏమీ వెయ్యట్లేదు, నాకు ఆకలి వేస్తుందని అందరూ అడుగుతున్నారు, నాకు ఏమి వెయ్యట్లేదు, నాకు ఆ మంత్రోపదేశం చెయ్యండి, నేను ఎలా ధ్యానించాలో చెయ్యండి అని మాత్రం గట్టిగా అడిగాడు. సో నారద మహర్షి చేసేది ఏమి లేక ఉపదేశం చేసి అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ధ్యానించిన ఆయన, నువ్వు ధ్యానిస్తే తప్పకుండా వస్తాడు అని చెప్పాడు. సో నీకు ధ్యానం చేయడానికి మధ్యలో ఆహారం కావాలి కాబట్టి అనేసి కొన్ని పండ్లు, ఫలాలు, తులసి ఆకులు, నీరు ఇవి పెట్టుకో నీ దగ్గర అనేసి చెప్పాడు. సో అలా అతను ఏక ధ్యానంతో ఒకటే సంకల్పంతో భగవంతుణ్ణి ప్రసాదం, భగవంతుని అనుగ్రహం పొందాలి, ప్రత్యక్షం చేసుకోవాలి, అది ఒక్కటే తప్పితే తనకి ఎలాంటి ఆలోచనలు కూడా లేవన్నట్టు. సో అలా ధ్యానిస్తున్నాడు, ధ్యానిస్తున్నాడు, ధ్యానిస్తున్నాడు. సో చివరికి ఆ భగవంతుడు అనుగ్రహం ఇవ్వకపోతే అతను ఒక కాలు మీద చేస్తున్నాడంట, ఒక చెయ్యి మీద చేస్తున్నాడంట. ఇలా చేస్తుంటే భూమే ఒక సైడుకు పరిగిపోతుందంట, తను ఏ సైడుకు నిలబడితే ఆ సైడుకు పోతుందంట. ఇదంతా చూసి దేవతలందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, తండ్రి తను పెద్ద అతను కాదు, అతని తపస్సు భంగం చేయాలంటే ఏ అప్సరను ఎవరినో పంపిస్తే చేసేవాళ్ళం, కానీ అతను చిన్న పిల్లాడే, తనకి ఏం కావాలో తెలిస్తే అది ఇచ్చి పంపేవాళ్ళం, కానీ అతనికి ఏం కావాలో తనకే తెలీదు, మీరు కావాలంటున్నారు, మీరు ఎట్లున్న వాళ్ళు అట్లా కావాలంటున్నారు, సో మీరే వెళ్ళి ఆ బాలునికి ప్రత్యక్షం కండి అని విన్నవించుకుంటారు. సో విష్ణుమూర్తి ఎవరు అని నవ్వుకుంటూ వెళ్తాడు. ఆ లక్ష్మీ అమ్మవారి సమేతంగా శంకు చక్ర గద అన్నింటి అందరితో పాటు పరివారంగా వెళ్ళిపోయి ప్రత్యక్షమవుతారు. సో అతని దివ్య దృష్టిని చూసేసరికి తనకి ఏం చెయ్యాలో ఏం అడగాలో కూడా తెలీదు. అలా చూస్తూ ఉండిపోయాడు, చూస్తూ ఉండిపోయాడు. చివరికి విష్ణుమూర్తే నాయన అనేసి శంకు చక్రాలు అతని తలపైన పెట్టాడు. సో ఆ స్పర్శ తగలడంతోటే తన లోపల ఆహా కవిత్వం కానీ వేదాలు కానీ పండిత్వం అన్నీ ఒకేసారి వచ్చేసాయి. వచ్చేసి తండ్రి స్వామి, మా నాన్నగారు కంటే, మా తాతయ్య కంటే గొప్ప పదవి కావాలి, ఏంటి అనేది నాకు తెలీదు, మీరే అనుగ్రహించాలి నాకు అని కోరుకున్నాడు. సో నీకు ఏది కావాలో కూడా నీకేం తెలియదు కదా, నేనే ఇస్తాను. ధ్రువ మండలం లోపల ధ్రువ పదవి, నువ్వు స్థిరంగా ఉండాలి, నీ చుట్టూ కూడా వివిధ నక్షత్ర మండలాలు అన్నీ నిన్ను ఆధారం చేసుకుని తిరుగుతూ ఉంటాయి, నువ్వు ఈ లోకం ఉన్నంత వరకు ఎప్పుడూ ఉంటావు అనేసి తనకి వరాన్ని ఇస్తాడు. తర్వాత మళ్ళీ తనకి భవిష్యత్తు కూడా చెప్తాడు. మీ పిన్నమ్మ, అబ్బాయి, తమ్ముడు కొన్ని రోజుల తర్వాత మరణిస్తారు, నువ్వే రాజ్యాన్ని పరిపాలిస్తావు, నువ్వు వెళ్ళిపో, సంతోషంగా గడుపు అని పంపిస్తాడు. అయ్యో, నేను ఇంత తపస్సు చేసింది దీని కోసమేనా, ఒకేసారి ముక్తిని కోరుకుంటే అయిపోయేది కదా, ఇదంతా మళ్ళీ చేయాలా నేను అనేసి దిగులు పడుతూ వెళ్ళిపోతున్నాడంట. అంటే ఆ దేవుడు అనుగ్రహించినప్పుడు మనకు ఏం కావాలో మనకు తెలీదు. సో భగవంతుడికే తెలుసు కాబట్టి మనంతట మనం ఏం కోరుకోకూడదు, భగవంతునికి అన్నీ తెలుసు మనకి ఏం ఇవ్వాలి అనేది. సో ఆ చిన్న విషయం తెలపడం కోసం మనకి ఇక్కడ కవి గారు వివరించారన్నట్టు. సో మనకేం కావాలనేది మనకు తెలిసి ఏం తెలీదు, భగవంతుడికి తెలుసు మన అవసరాలు ఏంటి అనేది, పుట్టించిన వాడికి తెలుస్తుంది కదా. అమ్మ ఆకలి అయితే మనం ఏం తింటామో అమ్మకు తెలుసు, ఏ రకంగా తింటామో అనేది. మనం వేసి వండుకుంటే వస్తుందా? రాదు. అదేవిధంగా పుట్టించిన భగవంతుడికే తెలుసు ఏ సందర్భంలో మనకి ఏమి కావాలనేది. సో మీ మనసును సంకల్ప బలంతో భగవంతుని పైకి మళ్లించండి, భగవంతుడు తప్పకుండా కరుణిస్తాడు. మీకు ఏ సందర్భంలో ఏమి కావాలో తను తప్పకుండా చూసుకుంటాడు. సో ఇక ఇక్కడ తపస్సు ఫలించింది, తినకు వరాలన్నీ లభించాయి కదా, తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడంట. ఈ విషయాన్ని నారద మహర్షి వాళ్ళ తండ్రికి తెలియజేశారంట. మా కొడుకు ఎక్కడున్నాడో ఏంటో అనేసి వీళ్ళు బాధపడుతూ ఉంటే, నీ కొడుకు ఏంటయ్యా, భగవంతుడినే అనుగ్రహం పొంది ఇన్ని వరాలు పొంది ఇట్లా వస్తున్నాడు అంటే చాలా సంతోషపడ్డాడంట. పిల్లలు పుట్టినప్పుడు కాదు, వారు పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నప్పుడు ఉంటుంది సంతోషం చూడండి. అలా చిరునవ్వు నవ్వాడంట. కానీ గర్వపడకూడదు కదా, అలా నవ్వి ఊరుకున్నాడంట. సో కొడుకు వస్తున్నాడని తెలవగానే వివిధ రకాలుగా ఊరేగింపులు, ఆ పట్టణం మొత్తం ఆహ్వానాలు, అంత ఊరేగింపులు, ఉత్సవాలు జరిపించిండంట. సో అమ్మ, పిన్నమ్మ, అమ్మ ఇద్దరు ఎదురొచ్చిండ్లంట. ఇద్దరిని ఆశీర్వాదం తీసుకున్నాడంట. మా పిన్నమ్మ వల్లనే నేను ఇలా అయ్యానని కోపం పెట్టుకోలేదంట. తను పిన్నమ్మను కూడా ఆశీర్వాదం తీసుకున్నాడంట. తండ్రి ఆనంద బాష్పాలతో ఏడుస్తున్నాడంట. ఆ ఏడుస్తూ కౌగలించుకుంటే తన హృదయం అంతా, తన బాడీ అంతా తడిచిపోయిందంట. తను చిరునవ్వుతూ తండ్రికి పాదాభివందనాలు చేశారంట. తండ్రి భుజం మీద చెయ్యి వేసుకొని నా కొడుకు అని గర్వంగా పుర ప్రజలందరికీ కనబడే విధంగా ఒక చూపు చూశాడంట. అంతేకాని గొప్పగా అహంకారంగా ఏనాడు ప్రవర్తించలేదంట. సో ఇది ధ్రువుడి చరిత్ర. ఇకపోతే తమ్ముడు ఉన్నాడు కదా, ఇతన్ని ఊరేగింపిస్తూ ఉంటే ఏనుగుల మీద తమ్ముడిని కూడా తనతో పాటు ఏనుగు పైన కూర్చోబెట్టుకొని పురవీధులంతా తిరిగాడంట. సో ప్రజలందరూ కూడా ధ్రువుడికే పట్టాభిషేకం చెయ్యాలి అనేసి ఏకకంఠంగా అన్నారంట. పిన్నమ్మ తమ్ముడు కూడా అందరూ ఒప్పుకున్నారంట. సో ధ్రువుడు పట్టాభిషిక్తుడైపోయాడు, యువరాజుగా అధిష్ఠించాడు. ఇలా ప్రజలు సుఖ సంతోషంగా గడుపుతూ ఉన్నారు. కాలం గడిచిపోతుంది. కొన్నాళ్లకు తమ్ముడు హిమాలయ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ యక్షులతోటి ఏదో మాట వరుసకు గొడవ వచ్చేసి యుద్ధం చేయడం వల్ల వాళ్ళతోటి మాట పట్టింపులు వచ్చి అక్కడ యక్షుల ఎవరి ఏ ఊరికే ఒక ఊరు రాజు ఇంకో ఊరుకు ఎలోడితో సమానం కదా. సో అక్కడ యక్షులతోటి ఇతను చనిపోయాడు, యుద్ధంలో మరణించాడు. ఇక్కడ తమ్ముడు చనిపోయాడు. కొన్ని రోజులకు పినతల్లి కూడా అరణ్య ప్రాంతంలో గుండా వెళుతూ వేరే ప్రాంతాలకు వెళుతూ ఉంటే అక్కడ అగ్ని సంభవించి ఆవిడ కూడా మరణించిపోయింది. చూడండి, ఇక్కడ వాళ్ళు ఎంత పాపం చేశారో మనకు తెలిసిపోతుంది కదా. ఏదో మాటలు అన్నట్టు అన్నామన్నట్టు కాదు, భగవంతుని పూజించేవారిని సేవించే వారిని వాళ్ళ జోలికి వెళ్ళిపోతే ఎలాంటిది సంభవిస్తాయో అనేది ఇది మనకు ఉదాహరణ నిజ జీవితంలో కూడా. ఇప్పుడు చాలామంది ఆకస్మికంగా యాక్సిడెంట్ల రూపంలో కానీ చనిపోతున్నారంటే ఇలాంటి సంఘటనలే. వాళ్ళు ఎక్కడో ఏదో పాపం చేసి ఉంటారు, అది వాళ్ళను అలా కుదిపేస్తుంది అంతే. అందుకే భగవంతుణ్ణి ఆరాధించే వారి జోలికి వెళ్ళిన వారిని ఇబ్బంది పెట్టిన వారిని ఏమైనా మాటలు అన్నా ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకు తప్పకుండా తలుగుతుంది. అది భగవంతుడి నిర్ణయం. ఇది వాళ్ళ శాపాలో తాపాలో కాదు, అది భగవంతుడి సంకల్పమే అంతే. నా భక్తుడి జోలికి ఎవడొస్తే వాడిని నేను ఇలా శిక్షిస్తానని చూస్తూ ఊరుకోడు, తర్వాత ఏదో రకంగా చేస్తాడు. సో వాళ్ళిద్దరు అలా మరణించారు. తర్వాత ధ్రువుడు రాజ్యాన్ని ఏలుతూ భార్య మ్యారేజ్ చేసుకున్నాడు, పిల్లలు అయ్యారు, సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. తరువాత తన తమ్ముళ్ళ మీదకి వచ్చారా అనేసి ఇతను యుద్ధానికి వెళ్ళాడంట. అక్కడికి వెళ్తే అక్కడ విపరీతంగా యుద్ధం చేస్తాడంట, చాలా మందిని చంపాడంట. సో అది చూసి వాళ్ళ తాతయ్య మను వచ్చేసి, నాయన నువ్వు కోపంగా ప్రవర్తిస్తున్నావు, అది మరణం అనేది జరగాల్సిందే, దైవనికితం, ఎవరు దానికి చేయాల్సింది ఏమీ లేదు. నువ్వు ఒక యక్షుడు, ఒక రాజులాగా ఆలోచిస్తున్నావు, కానీ నీకు వరం ఇచ్చారు భగవంతుడు, అది సాధించాలంటే దీన్నంతా నిగ్రహించుకోవాలి. మిగతా ప్రాణులను తీస్తున్నావు కదా, అది తప్పు.
అనేసి అంటే వాళ్ళ తాతయ్య మాకు పాదాభివందనం చేసి ఊరుకుంటాడు. ఇది చూసి అక్కడ రాజైనటువంటి కుబేరుడు వచ్చి, మీ తాతయ్య చెప్పిన ఒక్క మాటతోటే నువ్వు నా రాజ్యం జోలికి రాలేదు, అందరినీ చంపడం మానేశావు అనేసి నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అంటే, మహానుభావ నాకు ఏం వరం కావాలంటే ప్రతి క్షణం అనుక్షణం భగవంతుణ్ణి ఆ విష్ణుమూర్తిని ధ్యానించే వరం కావాలి, నా తుది శ్వాస ఉన్నంత వరకు ఆ ధ్యానంలో ఉండిపోవాలి అని కోరుకున్నాడు. సో తదాస్తు అన్నారు. దేవతలు, గురువులు, పెద్దలు వాళ్ళు మాట ఇస్తే ఫలిస్తాయి. అంటే నిజంగా జరుగుతుందా అంటే వీళ్ళు ఆ రకంగా ప్రేరేపిస్తారన్నట్టు. గురు సంకల్పమైన గురు బోధ అయినా నీకు అలాంటి వాతావరణాన్ని కల్పిస్తారు, నీ చుట్టూ అలాంటి సత్సంగత్యాన్ని ఏర్పాటు చేపిస్తారు. సో దాంతోని తను రాజ్యాన్ని వదిలేసి వనంలోకి వెళ్ళిపోయి ధ్యానం చేస్తూ చేస్తూ చివరికి ఎవరికైనా శరీరం పడిపోవాలి కదా, సో శరీరం పడిపోయే టైం ఆసన్నమైనప్పుడు మృత్యుదేవుడు వచ్చేసిందంట. అదే విష్ణు భగవాన్ వాళ్ళు వచ్చేసి, స్వామి మీ శరీరము వదిలేయండి, మీకు వైకుంఠ ప్రాప్తికి తీసుకెళ్ళాలి అంటే మృత్యువు పైన కాలు బొటన వ్రేలు పెట్టి తను పుష్పక విమానం ఎక్కి వైకుంఠానికి చేరుకొని అక్కడికి వెళ్ళే సమయం లోపల తనకి స్ఫురించిందంట, నా తల్లి వల్లనే నాకు ఇదంతా జరిగింది కదా, నా తల్లి ఎక్కడుంది, నా తల్లిని కూడా కావాలి అని కోరుకున్నాడంట. సో వాళ్ళందరూ మీ అమ్మగారు మీకంటే ముందే వెళ్ళిపోయిందని ఆవిడ వేరే విమానంలో వెళ్ళిపోతూ ఉంటే అది చూపెట్టారు. సో అప్పుడు తనకు ధ్రువమండలంకు తీసుకెళ్లారు. తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండేసి భగవంతులో లీనమైపోయారు, మోక్షాన్ని పొందారు. ఇది ఒక DRUVA CHARITRA. ఆయన ఒక అబ్బాయి, 5 సంవత్సరాల అబ్బాయికి సంకల్పం కలగడం ఏంటిది, దాన్ని సాధించడం 5 నెలల తర్వాత తపస్సు చేసి అతి ఘోరంగా కఠినంగా చేసి భగవంతుణ్ణి మెప్పించి మొత్తం ప్రపంచం లోపల విశ్వం లోపలనే తను ధ్రువమండలం స్థాయికి ఎదిగాడు. ఇది సంకల్ప బలం అంటే. మనం అనుకుంటాము చిన్నపిల్లలకు ఏమి తెలుసులే అనేసి, కానీ చిన్న పిల్లలకు అన్నీ తెలుసు, అన్నీ గుర్తుంటాయి. మీరు అనే మాటలు ఏంటి, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు ఏంటనేది వాళ్ళ మనసులో నాటుకొని పోతుంది. అదే భవిష్యత్తు లోపల వారు మంచి మార్గంలో వెళ్ళిపోతే సాధించి చూపెడతారు. సో పిల్లలను మీరు కనిపెట్టుకుంటూ ఉండండి, పిల్లలకు మంచి ప్రవర్తన నేర్పుతూ ఉండండి, మంచి డైరెక్షన్లో తీసుకెళ్తే వాళ్ళే రాజమౌళి సినిమా లాంటి హిట్ మూవీస్ని తీసుకెళ్తారు, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తారు. సో ఇదండి సంకల్ప బలం యొక్క మహత్యం అంటే. Thank you so much. Me Manjula Thumma.